హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Budget Padma Talks అండి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనుషులు ఎలా ఉంటారు అండ్ అందులోనూ నడి మంత్రపు సిరి వచ్చిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తుంటారు అంటే మన చుట్టూరే ఉంటారండి, ఎక్కడి నుంచో మనకేమీ ఊడి పడరు. సో మీకు ఇలాంటి వాళ్ళు కనుక తారసపడి ఉంటే కామెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళకు మనం ఎంత దూరంగా ఉండాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే జనరల్గా మనం రియాలిటీలోనే బ్రతుకుతాం అంతే కదండి. కాబట్టి రియాలిటీలో ఉన్నప్పుడు పైగా middle class, below middle class life lead చేసే వాళ్ళకి ఇలాంటి వాళ్ళు ఎక్కువగా తారసపడుతూ ఉంటారు నాకు తెలిసినంత వరకు. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో వీళ్ళని నేను ఏమంటారు చదవడం అంటే సమాజాన్ని చదువుతూ వస్తున్నటువంటి సందర్భంలో నడిమంత్రపు సిరి వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను తెలుసుకున్న విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయండి. వీళ్ళు ఎట్లా అంటే పుట్టుకతోనే ఉంటాయి అనుకుంటాను బహుశా. అంటే వాళ్ళకి నడిమంత్రపు సిరి మధ్యలో వచ్చిన, నడిమంత్రపు సిరి అంటే మధ్యలో వచ్చినటువంటి ఆస్తి, సంపద ఇంకేదైనా కావచ్చు. అంటే అది కష్టపడి వచ్చిందైతే అంత గర్వం అయితే రాదు. సో ఏదో ఒక రకంగా వచ్చి ఉంటుంది. అది ఎలా వచ్చి ఉంటుందో కూడా చెప్తాను. వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే నడిమంత్రపు సిరి వచ్చిన వాళ్ళు అవకాశవాదులై ఉంటారు. నీతి, న్యాయం, ధర్మంకి చాలా దూరంగా ఉంటారు. అందితే జుట్టు, అందకుంటే కాళ్ల బేరంలాగా ఉంటారు. తర్వాత జిత్తులు మారి నక్క వినయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది వీళ్ళ స్పెషల్ క్వాలిటీ, ఓకేనా? దీన్ని కామెడీగా తీసుకుంటారో సీరియస్గా తీసుకుంటారో మీ ఇష్టం అండి. బట్ సొసైటీలో మనుషులు ఎన్ని రకాలుగా ఉంటారు, ఎట్లా ఉంటారు అనేది మాత్రం మనం మన జీవితంలో ఎంతోమంది ఎన్నో రకాల మనుషులు ఎదురవుతూ ఉంటారు. వాళ్ళలో వీళ్ళు ప్రధానమండి. వీళ్ళు చాలా డేంజరస్ అండి. సో అందుకని అందరూ తెలుసుకోవాలి. అమాయకత్వంగా ఉన్న ఆడవాళ్ళు తెలుసుకోవాలి, మగవాళ్ళు తెలుసుకోవాలి. ఇలాంటి వాళ్ళు మీ ఫ్యామిలీలోనూ, మీ చుట్టుపక్కల ఉన్న, మీ సర్కిల్లో ఉన్న కాస్త దూరంగా అయితే పెట్టండి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ వీళ్ళు ఒకప్పుడు సహాయం చేసిన వారితో కానీ, మంచి చేసిన వారితో కానీ ఏ విధమైనటువంటి కృతజ్ఞతాభావం అయితే కలిగి ఉండరు. నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. సో ఇందులో మీకు ఎంతమంది ఇట్లా ఉండి ఉంటారు, మీరేం ఫేస్ చేశారనేది కూడా కామెంట్స్లో పెట్టారంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. సో ఇక్కడ జనరల్ టాపిక్ ఎందుకు పెడుతున్నానంటే సొసైటీలో మనం ముందుకెళ్ళాలి, పైకి ఎదగాలి అనుకున్నప్పుడు ఇలాంటి వాళ్ళ వలన మనకు కొంత నష్టం, కొంత కాదండి చాలా నష్టమే ఉంటుంది. అలాంటి నష్టాలన్నీ మనం దాటుకొని పైకి రావాలంటే ఇలాంటి వాళ్ళ గురించి కూడా తెలుసుకుని ఉండాలి. అది నేను చెప్పే పాయింట్ అండి. సో ఇక్కడ వీళ్ళకి ఆస్తులు, పరపతి, పలుకుబడి ఇవంతా కూడా ఏ విధంగా వచ్చి ఉంటాయి అంటే బంధువులు, లేక అన్నదమ్ములు, లేక అక్క చెల్లెళ్ళు, లేక దాయాదులు, లేదా స్నేహితులు, వీళ్ళందరినీ కూడా ఏదో ఒక విధంగా ముంచేసి వాళ్ళ నెత్తిన కాలు పెట్టి వీళ్ళు వచ్చుంటారు. నేను టు బీ ఫ్రాంక్గా చెప్తానండి, ఏదో ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కదా ఇలా చెప్పొచ్చో లేదో అని కాదు, ఓపెన్గా ఓపెన్ హార్ట్తో చెప్తున్నాను. ఈ విధంగానే వీళ్ళు పైకి వచ్చుంటారు. అంటే ఎవరినో ఒకరిని మోసం చేసి ముంచేసి వాళ్ళని వెన్నుపోటు పొడిచి ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే పైకి వచ్చుంటారు, లేదా దుర్మార్గం దౌర్జన్యం చేసి పైకి వచ్చుంటారు. అలా ఉంటుంది వీళ్ళ ఇది. వెనుకటి రోజులన్నీ మర్చిపోతారు. ఈ నడిమంత్రపు సిరి వచ్చిన వాళ్ళు వెనుకటి రోజులు మరిచి బై బర్త్ గోల్డ్ స్పూన్తో ఉన్నాము అంటే, వెనుకటి రోజులు అంటే చాలా ఘోరాతి ఘోరమైన కటిక దారిద్ర్యం నుంచి కూడా వచ్చి ఉండొచ్చు వీళ్ళు. అవన్నీ కూడా మర్చిపోయి వాళ్ళు పుట్టుకతోనే కోటీశ్వర్లు, బై బర్త్ గోల్డ్ స్పూన్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు మనకు వాళ్ళని చూస్తే నవ్వాలా ఏడవాలా అర్థం కాదు. నెక్స్ట్ వీళ్ళ స్థాయి వాళ్ళతో మాత్రమే ఫ్రెండ్షిప్ చేస్తారండి. ఇప్పుడు వీళ్ళ ప్రజెంట్ ఏమి ఉన్నారో వీళ్ళ స్టేటస్ చూసుకొని వీళ్ళ ఈక్వల్ స్టేటస్తో ఉన్న వాళ్ళతో మాత్రమే ఫ్రెండ్షిప్ చేస్తారు. అది కూడా ఒక నాటకమే, అది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లో స్టేటస్ వాళ్ళు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు లేకపోతే బిలో అంటే వాళ్ళకన్నా తక్కువలో ఉన్నారు అంటే వాళ్ళని చాలా చీప్గా చూస్తుంటారు, అవమానిస్తూ ఉంటారు సందర్భం దొరికినప్పుడంతా. అంటే వాళ్ళకి అదొక సునకానందం అనమాట. నెక్స్ట్ ఇంటికి పిలిచి మరీ అవమానిస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో ఇంటికి వెళ్ళి మరి అంటే ఏదైనా సమయం సందర్భం అంటే బంధువులు ఆత్మీయులు ఇంకా రిలేషన్షిప్ ఉన్నప్పుడు పిలవాల్సిందే అన్నట్టుగా పిలిచి ఇంకా స్టేటస్ అయితే వీళ్ళకి ఈక్వల్గా లేరని అవమానిస్తూ ఉంటారు. ఈ విధంగా కూడా ప్రవర్తిస్తుంటారు. ఇక వీళ్ళకి స్పెషల్ క్వాలిటీ ఏమంటే అహంకారం అనేది తారాస్థాయిలో ఉంటుంది. డబ్బు గర్వం అంటే నేను ఎదుగుదలకు కారణం అంతా నేనే అనే గర్వం కళ్ళు నెత్తికెక్కుతాయి. అంటే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ తీరు, వాళ్ళ మాట, వాళ్ళ చూపు అవన్నీ కూడా కొట్టొచ్చినట్టు మనకి కనిపిస్తుంది. ఇక డబ్బు గర్వంతో తలకెక్కినప్పుడు తన వాళ్లను తామే దూరం చేసుకుంటారు. ఎదుటి వాళ్ళు ఎలా వాళ్ళతో స్నేహంగా ఉంటారు అంటే ఎవరు వీళ్ళతో బిహేవ్ చేసుగా ప్రవర్తిస్తారో వాళ్ళ ఆత్మీయులైనా సరే వాళ్ళ చేతులారా వాళ్ళే పోగొట్టుకుంటారు. వీళ్ళకి ముఖ్యమైనది ఏంటి అంటే డబ్బు కావాలి, ఆస్తులు కావాలి, దర్పం కావాలి. వీటికి మాత్రమే విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఇక వీళ్ళ గర్వం ఏంటంటే డబ్బుతో అన్నీ కొనొచ్చు అనేటటువంటి గర్వం ఒంటి నిండా నర నరాల్లో పాతుకుపోయి ఉంటుంది. నెక్స్ట్ డబ్బుతో ఎవరినైనా ఏమైనా చేస్తారు అనే ఒక మిడిసితనం, మిడిసిపాటుతనం అంటారు కదా. అంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉంది, వీళ్ళు డబ్బుని ఆశ పెట్టినా లేదా డబ్బు చూపించినా ఎదుటి వాళ్ళు వాళ్ళకి ఎంత పని అయినా చేస్తారు, ఎంత నీచమైన పని అయినా ఎదుటి వాళ్ళు మనకు చేసి పెడతారు అనేటటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు.
ఇక గొప్పలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఆ గొప్పలు కూడా ఎలా ఉంటాయో చూడండి. వీళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి స్టేటస్కి సేమ్ స్టేటస్కి లేదా వీళ్ళకన్నా ఎక్కువ స్టేటస్ వాళ్ళకి ఇంటికి వెళ్ళినా లేదా వాళ్ళ ఇంటికి వచ్చినా వీళ్ళకి ఎక్కువ గొప్పలు చెప్పుకుంటూ, అంటే సెల్ఫ్ డబ్బా, ఇప్పుడున్న మన లాంగ్వేజ్లో చెప్పాలంటే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. మా హౌస్ ఇలా కన్స్ట్రక్ట్ చేసాం, ఈ ఇంటీరియర్స్ అక్కడి నుంచి తెప్పించాం, ఇది ఇంపోర్ట్ చేసాము, అది ఎక్స్పోర్ట్ చేసాం, మా కారు ఇంత విలువ, మాకు ఈ బ్రాండ్ కార్లు ఉన్నాయి, ఇలా చెప్పుకుంటూ ఉంటారనమాట. అంటే ప్రతిదీ వాళ్ళ ఇంట్లో ఉన్నవన్నీ కూడా యూనిక్గా తెప్పించాము, యూనిక్గా చేసాము అనే డప్పు కొట్టుకుంటూ ఉంటారు. వీళ్ళు ఒకవేళ లో స్టేటస్ ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చినా లేదా లో స్టేటస్ వాళ్ళు కర్మకాలి వీళ్ళ ఇంటికి పోయినా, సామాన్యులు అనుకోండి, మనలాంటి సామాన్యులు, ఓకే మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి కాబట్టి, వీళ్ళు మనసు నొప్పించే విధంగా మాత్రమే మాట్లాడతారు వాళ్ళతో. ఆత్మీయంగా, ఆప్యాయంగా, ఒక బంధుత్వమే, అరే మన చెల్లి, అరే మన అక్క, అరే మన బావ, ఇట్లా అవేమీ ఉండవు. అంటే ఒక రిలేషన్ అనేది వాళ్ళకి ఇంపార్టెన్స్ కాదు. సో ఒకవేళ వాళ్ళ ఇంటికే వెళ్ళారనుకోండి, సామాన్యుల ఇంటికి వీళ్ళు వెళితే, అరే అంటే ఉదాహరణకండి, ఇది పాత టీవీనేనా మీ ఇంట్లో, ఫ్రిడ్జ్ కూడా అదే చిన్న ఫ్రిడ్జేనా, ఇంకా పెద్దది కొనుక్కోలేదా అని ఇట్లా, అంటే వాళ్ళ దర్పం, వాళ్ళ స్టేటస్ అంతా కూడా ఇక్కడ మాటలతో చిన్న బుచ్చి ఈ చిన్న సామాన్యులైనటువంటి వాళ్ళని అవమానిస్తూ ఉంటారు. వాళ్ళ మనసుని చాలా గాయపరుస్తూ ఉంటారు. సో ఇంకా పిల్లల విషయాలకు వస్తే, మీరు పిల్లల్ని ఆ స్కూల్లో చదివిస్తున్నారా, ఈ కాలేజా అన్నట్టుగా, అంటే ఇంకా మీరు ఊహించుకోండి ఒకసారి, ఒక డ్రామాటిక్గా ఊహించుకోండి నేను చెప్పేదంతా కూడా. సో ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు. వీళ్ళకి ఈ నడిమంత్రపు సిరి అనేటటువంటి తలకెక్కిన గర్వంతో ఎలా ఉంటారంటే, బ్రదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, నైబర్స్ అయినా, కొలీగ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, రిలేటివ్స్ అయినా ఎవరిని విడిచిపెట్టరు వీళ్ళ అహంకారం. సో వీళ్ళందరినీ కూడా వీళ్ళు ఇదే విధంగానే ట్రీట్ చేస్తుంటారు. ఎస్పెషల్లీ ఇవి కొంచెం ఎవరైనా పడరు అనుకుంటే ఇంక వాళ్ళని మరీ టార్గెట్ చేసి మరీ అవమానిస్తూ ఉంటారు. సో ఇదేనండి, ఇట్లాంటి మనుషులతో చాలా డేంజరస్ అండి. వీళ్ళ నుంచి మనం కొంచెం దూరంగా ఉండటమే మంచిది. ఒకవేళ మీ లైఫ్లో ఎవరైనా తారసపడి ఉంటే ఈ విధంగా బిహేవ్ చేసినట్లయితే వాళ్ళని కాస్త దూరంగా పెడితే మనకే మంచిది. ఓకేనా? ఈ వీడియో ముఖంగా నేను చెప్పాలనుకున్నదండి. ఎందుకంటే నడిమంత్రపు సిరితో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, డబ్బు గర్వం చూపించడం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం సొసైటీలో తెలియనివన్నీ తెలుసుకోవాలనేదే కదండి మన ఛానల్లో ముఖ్య ఉద్దేశం. సో నేను పద్మశ్రీ కలెక్షన్స్లోనే ఈ వీడియో పెడదాం అనుకున్నాను. బట్ మన ఛానల్, కొత్త ఛానల్ Budget padma talks కూడా పెడితే బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day.